మహాశివరాత్రి సందర్భంగా మెదక్ జిల్లా ఏడుపాయలలో ఫిబ్రవరి పదిహేను నుంచి పదిహేడు వరకు జరిగే వనజాతర ఏర్పాట్లను జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ పరిశీలించారు. గురువారం ఆలయ పరిసరాల్లో పర్యటించిన ఆయన నదీపాయలో శివలింగాన్ని ఏర్పాటు చేసే ప్రాంతాన్ని తనిఖీ చేశారు. భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భద్రత, పారిశుద్ధ్యం, రవాణా సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు.
కడుతుండు ఆయన. ఇలా కెమెరా ఇలా కాదు, ఇలా కెమెరా ఉన్న పూలన్నావుగా. అటు మూడు ఇటు మూడా?
మహోత్సవం పురస్కరించుకొని మరి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నవి. మరి అందరినీ కూడా సమీక్ష జరిగింది. అన్ని శాఖాపరమైన ఏర్పాట్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా అందరి భక్తులకు వసతిగా ఏర్పాటు చేయడానికి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం సుమారుగా మొత్తానికి తొంభై శాతం వరకు పనులు అయిపోయినవి. రేపు మార్నింగ్ వరకు మిగతా పనులు కూడా, పెండింగ్ కూడా పనులు కూడా కంప్లీట్ చేసుకుంటారు. భక్తుల సౌకర్యాల కోసం ప్రత్యేకంగా కర్షకుల కోసం కూడా ప్రత్యేక మార్గాలు, అదేవిధంగా లడ్డు కౌంటర్లు కూడా డెవలప్ చేయడం జరిగింది. మరి అన్ని ఏర్పాట్లు కూడా.